అందరికీ నమస్కారం అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత. ప్రతి గురువారం జరుగుతుంది. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర ఉంటుంది. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుందన్న. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. 2 నెలల నుంచి 3 నెలల పొట్టేలు పిల్లలు బాగానే ఉంటాయి, చూడొచ్చు ఇవన్నీ. అలానే మీ ఛానల్ వీడియోలు ఉంటే, ఎటువంటి పొట్టేలు పిల్లల వీడియోలు ఉంటే మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా యూట్యూబ్ నెంబరు కనపడుతుంది, ఆ నెంబరుకు వాట్సాప్ చేయండి. ఎన్ని పిల్లలు బాబాయ్? 30 పిల్లలు. ఇవి వచ్చినాయి చూడు. ఇక చూడన్న, మొత్తం 30 పొట్టేలు పిల్లలు మన బాబాయ్ తీసుకొచ్చిండు. బాగానే ఉంటాయి చూడండి. ఇవి జత 13,000 అన్నవి చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇక జత 13,000 చెప్పిండు. ఇక ఇవన్నీ ప్రతి గురువారం జరుగుతుంది కుంట సంత. ఒకసారి విజిట్ చేయండి. పొట్టేలు పిల్లలకు మంచి ఫేమస్ అన్న ఈ కుంట సంత. చూడండి, బాగానే ఉన్నాయి. మంచి మంచి పొట్టేలు వీడియోలు తీస్తుంటాను. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న, ప్లీజ్ అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. చూడండి, ఒకసారి విజిట్ చేయండి. ఇంకో సైజు పొట్టేలు పిల్లలు చూపిస్తా చూడండి. ఇగో ఇంకో సైజు అన్న పొట్టేలు పిల్లలు, ఇవి బాగానే ఉన్నాయి చూడండి. ఇక ఇవన్నీ ఇగో ఎన్ని పిల్లలు మొత్తం? 50 పిల్లలు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ మన బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చారు కుంట సంతకి. ఏ ఊరు బాబాయ్ మంది? మేకలవారిపల్లె. మేకలపల్లి వాస్తవులు కుంట సంతకి తీసుకొచ్చారు చూడండి, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ పొట్టేలు పిల్లలే. ఎంత చెప్పిన జత? 12,500 చెప్తున్నా జత 12,500 ఫైనల్. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఫైనల్ రేట్ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవన్నీ చూడు. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. పొట్టేలు పిల్లలు సప్లై చేస్తుంటాము. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడొచ్చు ఇవన్నీ. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవన్నీ ఇవి. ఇదో ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పొట్టేలు పిల్లలు మా అన్న సప్లై చేస్తాడు. 93 92 58 40 85 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పొట్టేలు పిల్లలు కావాలనుకున్న వాళ్ళు అమ్మి పెడుతుంటాడు. మంచి మంచి బేరాలు సాగుతుంటాయి. ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఈ వారం ఎక్కువ వచ్చినాయి పొట్టేలు పిల్లలు, బేరాలు బాగా సాగుతున్నాయి. ఇగో ఇంకో సైజు పొట్టేలు పిల్లలు చూడొచ్చు. మొత్తం 30 పొట్టేలు పిల్లలు అనేవి. ఇది మొత్తం 30 పొట్టేలు పిల్లలు. జత 13,500 చెప్పిండన్న. చూడొచ్చు, ఫైనల్ రేటు కాదు, ఒకసారి ఫైనల్ రేటు అడగవచ్చు మీరు వచ్చి. చూడొచ్చు, మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఒకసారి విజిట్ చేయండి. ఇక ఇవన్నీ చూడొచ్చు. ఇక ఇవన్నీ కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పొట్టేలు పిల్లలు కావాలనుకున్న వాళ్ళు కనపడుతుంది ఆ నెంబరుకు వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయండి ఇవి.
ఇదిగో ఇంకో సైజు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇవన్నీ చూడండి, బాగానే ఉన్నాయి ఇవి. ఇదో మన అన్నోళ్ళు పుల్లల చెరువు వాస్తవులు కుంట సంతకు తీసుకొచ్చారు. చూడొచ్చు, ఇక మొత్తం 40 పొట్టేలు పిల్లలు, జత 13,000 అన్న ఇవి. చూడొచ్చు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇవి తెల్ల సైజు పొట్టేళ్ళు, మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు కూడా ఉన్నాయి ఇందులో. ఇక ఇవన్నీ ఇవి మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు ఇవి. ఇక ఇవి మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి కుంట సంతకు విజిట్ చేయండి. పొట్టేళ్ళ పిల్లలకు మంచి ఫేమస్ అన్న. చూడొచ్చు, మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఇక ఇవన్నీ తెల్ల సైజు పొట్టేళ్ళ పిల్లలు వస్తున్నాయి ఇవి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి కుంట సంతకి. ఇక ఇంకో సైజు అన్న పొట్టేళ్ళ పిల్లలు, మొత్తం 42 పొట్టేళ్ళ పిల్లలు. ఎంతగా మీరు? 18,000 అన్న ఇవి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న పొట్టేళ్ళ పిల్లలు. 18,000 ఆల్రెడీ అమ్మీరు. ఇది మన అన్న వాళ్ళు అమ్మీరు ఆల్రెడీ. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి కుంట సంతకి, మీకు మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి. బేరాలు మీరు ఆడొచ్చు అన్న. చూడొచ్చు, బాగానే ఉంది ఇది. ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుందన్న. చూడొచ్చు, బాగానే ఉండేవి. మీ దగ్గర ఎటువంటి పొట్టేలు పిల్లల వీడియోలు ఉన్నా కానీ కనబడుతుంది ఆ నెంబర్కి ఫోన్ చేయండి, వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఫైనల్ రేట్ కదన్నా, ఒకసారి విజిట్ చేయొచ్చు. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.